నమస్తే, welcome to SPTV news. ముందుగా హెడ్లైన్స్. శ్రీ సత్యసాయి జిల్లా పెద్దన్నవారిపల్లిలో పేదల సేవలో కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మొంథా తుఫాన్లో ఉత్తమ సేవలు అందించిన వారికి అభినందన కార్యక్రమం. తుఫాను విపత్తులో ఉత్తమ సేవలు అందించిన 175 మందిని గుర్తించి వారికి అభినందనలు తెలిపిన ముఖ్యమంత్రి చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి ఏపీని లక్షల కోట్ల అప్పులు పాలు చేశాడు. మాజీ మంత్రి దేవినేని ఉమా ఆగ్రహం. శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద తొక్కిసలాట జరిగి 9 మంది మరణించారు. కార్తీక మాసం ఏకాదశి కావడంతో వైష్ణవ ఆరాధన కోసం భక్తులు అంచనాలకు మించి తరలి రావడంతో ఈ దుర్ఘటన సంభవించిందని స్థానికులు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు.
భృగువాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశ సత్యం సవితుర్వరేణ్యం భర్గో దేవస్య జ్యోతిష్మతీన్ త్వా సాధయామి, జ్యోతిష్మతిం త్వా సాధయామి, జ్యోతిర్మయం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి. తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మధాన్యం ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ రాజకీయ ప్రదేశ నమః. ఆనంద ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. హర నమః పార్వతీపతయే హర హర మహా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వస్యాప్త్యై సర్వస్య చిత్యై సర్వమేవ తేనాప్నోతి.
సీఎం చంద్రబాబు తాను 3 దశాబ్దాల క్రితం ఉపయోగించిన అంబాసిడర్ కారుతో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. విత్ my old friend అని ట్వీట్ చేశారు. ఇది చంద్రబాబు సొంత కారు. ఉమ్మడి ఏపీ సీఎంగా దీనిలో విస్తృతంగా పర్యటించేవారు. ఇప్పటి వరకు హైదరాబాద్లో ఉన్న ఈ కారును ఇకపై అమరావతిలోని టీడీపీ ఆఫీసులో ఉంచనున్నారు. కాగా 2003లో అలిపిరిలో బాంబు దాడి జరిగినప్పుడు అంబాసిడర్ వల్లే చంద్రబాబు బతికారని చాలామంది చెప్తారు. తిరుమల శ్రీవారిని ఇస్రో చైర్మన్ నారాయణన్ దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఇస్రో శాస్త్రవేత్తలతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. CMS-3 ఉపగ్రహాన్ని శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
Madam, please come inside. ఇంకొకసారి చేయి పెట్టావు అనుకో, పీక కొరుకుతా.
స్టోర్ రూమ్ అట్టపెట్టెలో దాగున్న శ్వేతనాగును అక్కడి సిబ్బంది గుర్తించి స్నేక్ క్యాచర్ నాగరాజుకు సమాచారం అందించడంతో చాకచక్యంగా పట్టుకున్నారు. పాముకు గాయం కావడం గమనించి మల్కాపురం వెటర్నరీ హాస్పిటల్లో శ్వేతనాగును చికిత్స చేశారు.
దాని చేపలాగా ఉందంటున్నాను.
ఇది తెల్ల నాగు, ఇది శ్వేతనాగు.
చేప.
వీడియో తీసా.
అన్నం పెడుతున్నా.
అది ఆ రిబ్బు బయటకు వస్తుంది.
చాలా ఇప్పుడే పావన్ గారు ఒకటి చూపించారండి, సేమ్ అటు సేమ్
కాదు, ఇది పైన మామూలుగానే ఉంది.
దీనికి ఎందుకు రెండు వైపులా దెబ్బలు తగిలేదు మరి?
అదే.
రెండు వైపులా దెబ్బలు తగిలి హీలింగ్ అయిపోయింది.
అది నొప్పకుండా
అది యాక్చువల్ ఇటుపక్క ఉంది కదా, యాక్చువల్ ఒక్కొక్క ఉంటుంది కదా, పడిపోతుంది.
దానికి సైడ్ ఇలా ఇచ్చింది కర్ర, ఆ దెబ్బ తగిలి హీల్ అయిపోయింది. ఇది దెబ్బ తగిలింది, అది కూడా హీల్ అయిపోయింది.
అయిపోతుంది కదా, అది కట్ చేయాలి, కట్ చేయాలి.
నాగరాజు తీసుకొచ్చారు.
లేదు.
కార్లు ఉంటే నీకు ఎలా చూసి తెలుస్తుంది కార్లు?
తోక దగ్గర కూడా ఎప్పుడు
అది సుమారు నాగరాజు ఎన్ని సంవత్సరాలు ఉంటాను?
ఏండి ఉంటుంది, 6 వందలు ఉంటుంది.
ఆరంటే పాము జీవితం ఏంటి? ఎన్నాళ్ళు ఉంటుంది పాము జీవితం?
పాము జీవితం అన్నది ఎప్పుడు అంటే నాకు తన నమ్మకం ఉంటుందండి, ఎప్పుడు అనుకుంటే బాగుంది చెప్తాను.
అంటే ఒరిజినల్గా దాని జీవితం అంతరించిపోవడానికి
లైటింగ్ వస్తుంది.
ఒక 8 8 సంవత్సరాలు
తాతగారు మీరు
దాని ఊపిరి చూసావా?
తీసండి, తీసండి, తీసేయండి సార్.
బాడీ మొత్తం ఊపిరి తీసుకుంటుంది.
నాగరాజు గారు
అండి.
అప్రమత్తంగా ఉండండి.
ఫోటో తీయమా?
జగన్మోహన్ రెడ్డి ఏపీని లక్షల కోట్ల అప్పుల పాలు చేశాడని, చంద్రబాబు అనుభవం సమర్థతతో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారన్నారు దేవినేని ఉమా. రియల్ టైం గవర్నెన్స్లో అత్యంత ఆధునిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చిన రాష్ట్రం దేశంలోనే ఏదైనా ఉందా అంటే అది ఆంధ్రప్రదేశ్ అని అన్నారు దేవినేని ఉమా.
వ్యవసాయ ఉత్పత్తి కోల్పోయినట్టు కూడా సమాచారం. 18 రకాల వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయి. ప్రాథమిక అంచనాల్లో 24 జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి. పంటలు నీట మునుగుతో 2,96,000 టన్నులు వ్యవసాయ ఉత్పత్తి దెబ్బతిందని చెప్పేసి ఇవన్నీ కూడా ఇది చేయటం జరిగింది. ఈ భారీ వర్షాలు కూడా దగ్గర దగ్గర 117 మండలాల్లో, అతి భారీ వర్షాలు కూడా దగ్గర దగ్గర 58 మండలాల్లో, అత్యంత భారీ వర్షాలు కూడా 12 మండలాల్లో, ఇవన్నీ కూడా 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో ఎక్కడ జరిగినాయి. ఈ 249 మండలాలు, ఈ 1434 గ్రామాలు, 48 పట్టణాలు, దగ్గర దగ్గర 18,19,891 మంది, అంటే దగ్గర దగ్గర 20 లక్షల మంది పైగా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు అవన్నీ కూడా మరి చెప్పడం జరిగింది. 2 లక్షల మంది రైతులకి ఈ కష్టం వచ్చింది, నష్టం వచ్చిందని తెలియజేయటమే కాకుండా మరి తక్షణం ఆదుకోమని చెప్పి ఇచ్చారు. అట్లాగే ఈ 2 లక్షల మంది రైతులకు కూడా ఏ విధంగా ఎంత సవివరంగా దేశంలో ఇవాళ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత సమర్థవంతంగా, ఇంత వేగవంతంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని డే అండ్ నైట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి స్వయంగా లోకేష్ బాబు సెక్రటేరియట్లో ఉండి, హోంమంత్రి సెక్రటేరియట్లో ఉండి, అధికార యంత్రాంగం భాస్కర్ నాయకత్వంలో సమర్థవంతంగా సిఎస్ కావచ్చు, భాస్కర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి సెక్రటేరియట్లోనే ఉండి అందరూ కష్టపడి ఈ విధంగా మరి సమాచారాన్ని కేంద్రానికి తెలియజేస్తే, నిన్న నువ్వు బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి నోటికి వచ్చినట్టు అద్దు లేకుండా మీ కార్యకర్తల్ని నాయకుల్ని రెచ్చగొట్టి ఏదో ఒకటి రోడ్డు మీదకి వెళ్ళండి, బురద చల్లండి, తప్పుడు కోతలు కుయ్యమని నీ సాక్షి పత్రికలో, నీ సాక్షి ఛానల్లో ఈ తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నావు.
సుందర నగరం విశాఖలో మరో టూరిజం మాయా వరల్డ్ కొత్త అద్దాల మేడ సందర్శకుల కోసం సిద్ధమైంది. దేశంలోనే మొదటిసారిగా విశాఖలో మాయా వరల్డ్ ఏర్పాటు చేశారు. ఇది విశాఖకి వచ్చే పర్యాటకులను మరింతగా ఆకర్షిస్తుందని నిర్వాహకులు చెప్తున్నారు.
విశాఖపట్నం ప్రాంతం ఈరోజు పర్యాటకంగా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత పూర్తిగా అభివృద్ధి చేస్తున్నాము. విఎంఆర్డీఏ పరిధిలో అనేక పర్యాటక ప్రాంతాలన్నీ కూడా టూరిజం హబ్గా ఈరోజు చేయడం జరుగుతుంది. ఇటీవల కైలాసగిరి మీద గ్లాస్ బ్రిడ్జ్ కానివ్వండి, అదేవిధంగా UH3H helicopter కానివ్వండి, ఈరోజు మాయా వరల్డ్ దేశంలో ఎక్కడా కూడా ఇటువంటి ఇల్యూజన్స్ రూమ్స్ ఎక్కడా లేవు. ఫస్ట్ టైం విశాఖపట్నం విఎంఆర్డీఏ ప్రెమిసెస్లో పెట్టడం జరిగింది. దాదాపు 2.5 కోట్ల వ్యయంతో ఈ యొక్క ఇల్యూజన్ రూమ్స్ పెట్టడం జరిగింది. ముందుగా ఆ సంస్థ ఎవరైతే యజమాని ఉన్నారో రమణ గారిని అభినందనలు తెలియజేస్తున్నా. ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈరోజు. అనేక విదేశాల్లో దుబాయ్, అదేవిధంగా జపాన్లో ఇటువంటి ఇల్యూజన్స్ రూమ్స్ ఉన్నాయి. అంత దూరం మనం ఎవరు వెళ్ళాం కాబట్టి దగ్గరలో విశాఖపట్నం ప్రాంతంలో ఓ చక్కటి అనుభూతి ఇచ్చే విధంగా అందరికీ మంచి ధరలో దాదాపు 200 రూపాయలు ఏదైతే టికెట్ పెట్టారో అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి విశాఖపట్నం ప్రజలతో పాటు పర్యాటకులు అందరూ కూడా దీన్ని ఒకసారి ఆస్వాదించాలని మీ ద్వారా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
వైజాగ్ టూరిజం మీద మోర్ ఎక్స్పెక్టేషన్స్ పబ్లిక్ ఉంది. బట్ ఏంటంటే దగ్గర దగ్గర ప్రెమిసెస్లోనే చాలా ఉన్నాయి చూడటానికి. ఇప్పుడు కాస్ట్ విషయంలో కొంత ఇంకేమైనా అవైలబిలిటీ ఉంటుందా అనేది కూడా పబ్లిక్ నుంచి ఉంది సార్ యాక్చువల్లీ.
అంటే ఈరోజు విఎంఆర్డీఏ ఆల్మోస్ట్ అన్ని పీపీపీ మోడ్లో ప్రాజెక్ట్స్ ఇస్తున్నాము. పర్యాటక పరంగా తక్కువ కాస్ట్, గ్లాస్ బ్రిడ్జ్ చూసుకున్నట్టయితే దాదాపు 250 రూపాయలు పెట్టాం. దేశంలో ఎక్కడా కూడా అటువంటి లాంగెస్ట్ బ్రిడ్జ్ లేదు. ఫస్ట్ టైం మనం విశాఖపట్నం పెట్టాం. అదేవిధంగా ఇటువంటి ఇల్యూజన్ రూమ్ కూడా ఈ దేశంలో ఎక్కడ లేదు. ఫస్ట్ టైం విశాఖపట్నంలో విఎంఆర్డీఏ పర్మిషన్లో పెట్టాం కాబట్టి ఇవన్నీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా ధరలు నిర్ణయిస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ అంతా కూడా తక్కువ రేట్లోనే పెడుతున్నాం, అందరికి అందుబాటులో ఉండే విధంగా.
Montha తుఫాన్లో ఉత్తమ సేవలు అందించిన వారికి సీఎం క్యాంప్ కార్యాలయంలో అభినందన కార్యక్రమంలో అభినందించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తుఫాను విపత్తులో ఉత్తమ సేవలు అందించిన 175 మందిని గుర్తించి వారికి సీఎం ప్రత్యేక అభినందనలు తెలిపారు.
కూర్చోండి, వెరీ గుడ్. మీరు కండక్ట్ చేయండి. ఇవన్నీ తీసేసి టకటక.
So now, sir,
ఇదే స్పిరిట్లో జిల్లా లెవెల్లో ఎవరైతే బాగా పనిచేశారో దీని తర్వాత జిల్లా కలెక్టర్స్ అంతా కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళను కూడా జిల్లా లెవెల్లో మినిస్టర్ గారు అదే మరి కలెక్టర్ ఇద్దరు ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా సన్మానం చేయాల్సిందిగా, వాళ్ళని గౌరవించాల్సిందిగా ఆదేశిస్తున్నా. CS will coordinate. Thank you.
We'll call upon the one by one, sir. Yeah.
Sir, water resources department నుంచి
Public representatives first అన్నాను కదా.
first public representatives.
I told you, no? Yeah, fast. Everybody is not.
Okay okay ముందు list, public representatives list sir.
Told you, no?
ఇది స్టార్ట్ చేస్తాం. Jampani Kiran Kumar, assistant executive engineer, Kavali west section. రండి, ఇవ్వండి తొందర. మొమెంటో
Yes.
నేను మొమెంటో అండ్ సర్టిఫికేట్. మీరు లైన్లో ఫామ్ అవ్వండి. Yeah. Srirama Janardhan, deputy executive engineer, Eluru. M Venkataramana, executive engineer, engineering division. Samudrala Chaitanya, deputy executive engineer. Next MAUD department, K Anusha, commissioner, Kandukur. YO Nandan, commissioner, Nellore. Shravan Kumar, commissioner, Kavali. Ketan Garg, IAS, commissioner, GVMC. K Venkateswararao, commissioner, Ongole. Next RTGS, please ready ఉండండి. Doctor Bhaskar Rao, director, MSVI. K Venkat Nagaraghavan, business analyst, RTGS. Vamsi, project manager, development hub. Lakshmi Prasad Putta, CEO, Vasar labs. Indu Seerla, CEO, Codetree. Dinesh from Wipro.
Next SDMA నుంచి దయచేసి రెడీ ఉండండి. Deepak, executive director FAC SDMA. Political वालों का लिस्ट नहीं है मेरे पास, अवार्डीज जल्दी से दे दो माधुरी को, माधुरी को दे दो. Prasad, program manager SDMA. Doctor K Baswanath, project manager technical. Doctor C Purnachandra Rao, technical specialist. PD Rao, NDRF. Varaprasad, NDRF. वो लिस्ट चाहिए, मैं मेरे को भी पढ़ना पड़ेगा, तो तुम फ़ोन पे खोल के रखना. Next GSWS, GV Suryanarayana garu, additional commissioner HR. S Gautami, additional secretary and incharge ADC. Venkat Reddy Pakanati, manager CBNT. Keerthi Chandra V, project lead. GSWS field staff, V Gopiraju, digital assistant. N Suvijay, district coordinator. Next police department, Devaraj Manish Patel, IPS, ASP Kakinada. TV Naresh Kumar, inspector Razole. D Manganayak, ASI Chilakallu. D Ramu, inspector Atmakur town. AV Bhushan Rao, head constable 523. K Ravikumar, head constable 1449.
Machilipatnam పెద్దపట్నంలో నివాసముంటున్న యానాది కుటుంబాల స్థితిగతుల్ని చూసి చలించిపోయారు మంత్రి కొల్లు రవీంద్ర. యానాది కుటుంబాలను ప్రభుత్వం ప్రకటించిన P4 కార్యక్రమం కింద దత్తత తీసుకుంటున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి, దానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి, దానికి ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావడానికి ఒక ప్రణాళికతో ముందుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపివ్వడం, దానిలో భాగంగా P4 people public private partnership, ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపించారు. దానిలో భాగంగానే బందర్ మండలం పెదపట్నం గ్రామంలో ఎవరైతే ఎస్టీ సోదరులు ఉన్నారో చాలా అట్టడుగుగా ఉన్నటువంటి వీళ్ళని P4 కింద కొల్లు ఫౌండేషన్ ఈరోజు దత్తత తీసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా సదుపాయాలను ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఇలాంటి కుటుంబాల్ని ఇంకా కాన్స్టిట్యున్సీలో ఏమైనా కూడా చూసుకుని వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో వాళ్ళ ఉన్నతి కోసం వాళ్ళు విద్యాపరంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకి చక్కటి మౌలిక వసతులు కల్పించే దానికోసం ఈ ఫౌండేషన్ వర్క్ చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎవరో ఒకరిని దత్తత తీసుకుని వాళ్ళ ఉన్నతి కోసం సహాయపడాలని ఈ సందర్భంగా కోరుతాను.
అధికారంలో లేకపోయినప్పటికీ ప్రజా సమస్యలపై సమీక్ష చేయాలని ఆలోచించిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి.
ఈరోజు మోంతా తుఫాన్ నేపథ్యంలో ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురయ్యారు. రైతులైతే పడరానటువంటి పాట్లు, తీవ్రమైనటువంటి కలత, ఆవేదనతో సతమతమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే మనం సమీక్షించాలి, ప్రభుత్వాలు మనకు లేకపోతే, అధికారం లేకపోతే వాటికి దూరంగా ఉండాలనేటువంటి ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి బహుశా రాష్ట్ర చరిత్రలో ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా ఆలోచించని విధంగా ఆలోచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి జూమ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని జిల్లా స్థాయిలో ఉండేటువంటి పార్టీ అధ్యక్షులు, ఇతర ప్రధానమైనటువంటి రైతు సంఘాలకి, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులతో ఒక సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో అన్ని రకాలైనటువంటి విషయాలు, ప్రతి జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు, రైతుల అవస్థలు గురయ్యారు, ఎంత మేర పంట నష్టం జరిగింది, ఎంత మేర ఇతరులకు సంబంధించినటువంటి నష్టం వాటిల్లింది అనేటువంటి దాని మీద ఆయన సమీక్షించడం, దానికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. అసలు తుఫాను నేపథ్యంలో ఏమాత్రం పట్టించుకోకుండా విదేశాలకి పర్యటనకు వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు కొడుకు అసలు సమీక్షణ గురించి పట్టించుకోకుండా వ్యవసాయ శాఖ అనేటువంటిది ఒకటి ఉంది, ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖకు మంత్రి అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు అనేటువంటిది లేకుండా అచ్చెన్నాయుడు గాలి వదిలేసి ఈరోజు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ సమీక్ష పెట్టాడో దాని మీద ఒక పాజిటివ్నెస్ ఏదైతే రైతుల్లో క్రియేట్ అయిందో, జగన్మోహన్ రెడ్డి గారు మన గురించి ఆలోచన చేశాడు, అధికారం ఉన్నా లేకపోయినా ఇటువంటి వ్యక్తి మనకు అవసరం అనేటువంటి భావం కలుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని జీర్ణించుకోలేక, తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడానికి దిగజారిపోవడం అనేటువంటిది దురదృష్టకరమైన.
శ్రీ సత్యసాయి జిల్లా పెద్దన్నవారిపల్లిలో పేదల సేవల కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దురదృష్టకర ఘటన అని అన్నారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ ఆలయం పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్నదని, దేవాదాయ శాఖకు లేదా ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని మంత్రి స్పష్టం చేశారు.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అక్కడ ఇవాళ ఏకాదశి పర్వదినాన భక్తులు వేలాదిగా తరలివచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే సమయంలో అక్కడ తొక్కిసలాట జరగడం, కట్టినటువంటి బ్యారికేడ్లు, క్యూ లైన్లు కూడా అన్ని బ్రేక్ అయిపోవడంతో ఒకరి మీద ఒకరు భక్తులంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో చాలా మంది ఒక అయోమయపు స్థితిలో ఎక్కడున్నామో ఏమీ తెలియని పరిస్థితిలో కింద పడిపోతే వాళ్ళ మీద కొంతమంది జనం నడిచిపోవడం వల్ల తొక్కిసలాటలో దాదాపు 10 మంది చనిపోయినట్టు ఇప్పటికే సమాచారం వచ్చింది. మేము అన్ని వివరాలు కూడా ఇప్పటికే మా వ్యవసాయ శాఖ మంత్రి సోదరులు అచ్చెన్నాయుడు గారు, సోదరి శాసనసభ్యురాలు గౌతు శిరీష గారు అక్కడికే వెంటనే వెళ్లడం జరిగింది. అన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా అక్కడే పరిశీలించి వివరాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నారు. మొత్తం మీద ఇప్పటికి అందిన సమాచారంలో అయితే 10 మంది చనిపోయారని చెప్పి ఇప్పటికే సమాచారం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద స్పందించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం 2-3 వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు 25,000కు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం. కానీ ఏదేమైనా అంతమంది భక్తులు చనిపోవడం అనేటువంటి చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఇప్పటికే క్షతగాత్రులైన వాళ్ళందరినీ కూడా అన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన వైద్యం అందించాలని, మరి ఎటువంటి ఎక్కువ మంది ఇంకా దానిలో ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఇంకా ఎలా ఉంటుంది సమాచారం అనేది మా వ్యవసాయ శాఖ మంత్రి వారు, జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు అక్కడే ఉన్నారు కాబట్టి వారు ఇచ్చే సమాచారం తీసుకుని మళ్ళీ మాట్లాడతారు. Thank you.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.